ఈ ఒక్క జిల్లాకు కర్మకాలి ఎస్ సవిత అని ఒక మంత్రి ఉంది, బీసీ శాఖ మంత్రి. యా శాఖ మంత్రి? అందరూ కూడా ఆమెని ఎస్ సవిత అంటే సంజీవప్ప రెడ్డి గారి సవిత అంటారు. కాదు, సంస్కారం లేని సవిత అని. ఎందుకంటే బీసీ శాఖ మంత్రిగా ఉంటూ స్వయం కురుమ కులంలో పుట్టి పెరిగి ఈ రోజు కురుమలకి ఇంత అన్యాయం జరుగుతా ఉంటే ఆమె నోరేమైంది? ఎందుకు ప్రశ్నిస్తలేదు ఆమె? ఎందుకు ప్రశ్నిస్తలేదు ఆమె? వీళ్ళు చెప్పినారు కదా, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినా కూడా పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? ఎస్, నేను దీనికి ఒత్తాసు పలుకుతాను, నేను సపోర్ట్ ఇస్తాను, నేను హామీగా ఉంటానని చెప్పినారు. ఇద్దరు కూడా ఊరికే ఉంటే ఈమె ఎందుకు ఊరికే ఉంది? మంత్రి పదవి ఎగిరిపోతుందన్నా? అడిగితే మంత్రి పదవి అది ఎలాగో ఎగిరిపోతుంది. ఎందుకంటే డీజిల్ దొంగలించడం, ఇసుక దొంగలించడం, మట్టి దొంగలించడము. మా పెనుగొండలో ఉంటుందన్న, ప్రతి వైన్ షాప్ లో, బెల్ట్ షాప్ లో ఒక బాటిల్ పైన 10 రూపాయలు ఎక్కువ తీసుకుంటారు. ఏమబ్బా అంటే ఇది సవితమ్మ కలెక్షన్ మేడం, ఈ 10 రూపాయలు దీని గురించి అడగకూడదు అంటారు. ఏంటన్నా ఇది అన్యాయం? అవునా కదా? మొన్న మనం మెడికల్ హాస్పిటల్ కట్టింటే ఆడ మీరంతా చూసిండొచ్చు, కింద ఫౌండేషన్ చూపించి, ప్లింత్ బీమ్ చూపించి స్విమ్మింగ్ పూల్ అని చెప్పింది. ఈరోజు ఇక్కడికి లేట్ రావడం కారణం అంటే తోపుదుర్తికి పోయి భాస్కర్ రెడ్డి అన్న అంత్యక్రియలో పాల్గొంటూ, అంతిమ యాత్రలో పాల్గొంటూ, ఆమెకు మెడికల్ షాప్, మెడికల్ కాలేజీకి పోయి అక్కడ ఉంటూ కౌంటర్ ఇచ్చి ఇక్కడ రావడానికి కొద్దిగా టైం పడింది. దయచేసి క్షమించండి. నేను కూడా చెప్పినాను, రెండు ఫ్లోర్ మేము కట్టినాం, నువ్వు పైనుంచి దూకు, కుట్లు పడితే మనది రెండు ఫ్లోర్ ఉన్నట్లే, లేదంటే నువ్వు చెప్పినట్లు ప్లింత్ బీమ్ ఉన్నట్లే అని చెప్పింది. దాని తిక్కుకి, ఆ గుడ్డితనానికి, ఆ పైత్యానికి, అవన్నీ దాన్ని కూడా అదే హాస్పిటల్లో మళ్ళా మేము ట్రీట్మెంట్ ఇప్పిస్తాం, ఉచితంగా ఇప్పిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారిని అనిండే ప్రతి మాటకు మేము మూల్యం చెల్లిస్తాం. సంస్కారం లేని సవిత, ఈ కులంలో నువ్వు పుట్టి పెరిగి కురుబోడి సంక్షేమానికి ఏం చేసినారు?